ఇక నెక్స్ట్ ప్రోమోలో అవని అక్షయ్ తీసుకురావడానికి స్కూల్ దగ్గరికి ఆటోలో వెళ్ళేసరికి అక్కడ అక్షయాని వేదవతి కారులో ఎక్కించుకొని తీసుకుని వెళ్తూ ఉంటుంది. అక్షయ వేదవతి కారులో ఎక్కడం చూసిన అవని వెంటనే షాక్ అయిపోతూ, అన్న ఆ కార్ని ఫాలో అవ్వండి అని ఆటో అతనికి చెప్తూ ఉంటుంది. ఇక అవని అలా వేదవతి కార్ని ఫాలో అవుతూ వెళ్తూ ఉండగా కొంత దూరం వెళ్ళేసరికి ఆ కారు కనిపించకుండా వేరే రూట్ లో వెళ్ళిపోతూ ఉంటుంది. దాంతో అవని షాక్ అయిపోతుంది. ఇంతలోనే ఎటు వెళ్ళిపోయారు? నా బిడ్డ పుట్టుకను కూడా అనుమానించిన పెద్ద మనిషి నా కూతుర్ని ఎక్కడికి తీసుకెళ్ళింది అని అవని చాలా టెన్షన్ పడుతూ అనుకుంటూ ఉంటుంది. మరోవైపు వేదవతి, నిహారిక, కిట్టు అక్షయాని హాస్పిటల్ తీసుకుని వెళ్ళి, అక్షయ ఈ డాక్టర్ గారే వ్యాక్సిన్ వేస్తారు వెళ్ళు అని వేదవతి చెప్పడంతో అక్షయ కూడా నిజమే అనుకుని సరేనానమ్మా అని చెప్పేసి లోపలికి వెళ్ళగానే డాక్టర్ గారు అక్షయ దగ్గర నుంచి బ్లడ్ తీసుకుంటూ ఉండగా అంతలో లాయర్ సత్య వచ్చి దొంగలాగా నక్కి డాక్టర్ గారు అక్షయ దగ్గర బ్లడ్ తీసుకోవడం చూస్తూ ఉంటాడు. ఆ బ్లడ్ శాంపిల్ ని నర్సు మరో డాక్టర్ గారు చేతికిస్తూ, అక్షయ అనే పాప బ్లడ్ శాంపిల్ సార్ ఇది, డాక్టర్ గారు డిఎన్ఏ టెస్ట్ కోసం పంపించారు అని నర్స్ డాక్టర్ తో చెప్తూ ఉండగా అంతలో సత్య ఆ మాట కూడా విని ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. మరి ఏం జరగబోతుంది? సత్య తనే అవనిని పెళ్లి చేసుకోవాలి అనే దురుద్దేశంతో ఆ బ్లడ్ శాంపిల్స్ ని మార్చేస్తాడా? శ్రీకర్ ప్లేస్ లో ఉన్న తల వెంట్రుకలను తీసి తన తల వెంట్రుకలు పెట్టి సత్య అనే అక్షయ తండ్రిని నిరూపణ అయ్యే విధంగా చేసి అవనిని పెళ్లి చేసుకోవడానికి కుట్ర చేస్తాడా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.